ఊరికి మంచి చేస్తే తల వంచుతా, చెడు తలబడితే ఎన్ని తలలైనా తెంచుతా, ముక్కలు మూటగట్టి తుంగభద్రలో తొక్కుతా.
Hi friends, anger anger అనగా కోపము. యాంగర్ ముందు డి అనే అక్షరము యాడ్ చేసి చూడండి, డేంజర్ అవుతుంది. డేంజర్ అంటే మీకు ఎంత డేంజరో మీకు తెలుసు కదా. కోపం వచ్చినప్పుడు మీ చుట్టుపక్కల వాతావరణాన్ని మార్చివేస్తుంది, మీ జీవితంలోకి నెగిటివ్ ఎనర్జీని తీసుకువస్తుంది, మూడ్ చేంజ్ అవుతుంది, మీ చుట్టుపక్కల ఉన్న వారందరినీ డిస్టర్బ్ చేస్తుంది. ఈ కోపం వలన migraine, headache, B P, sugar, sickness వగైరా వగైరా చాలా రోగాలు ఈ కోపం వల్ల వస్తాయి. ఈ కోపాన్ని కంట్రోల్ చేసుకోకపోతే మీకు హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సు ఎక్కువగా ఉంటుంది. కోపం మీ శరీరాన్ని నష్టపరుస్తుంది, మీ ఆయుష్ను కూడా తగ్గిస్తుంది. సో ఫ్రెండ్స్, కోపాన్ని కంట్రోల్ చేసుకోండి, ఆనందంగా జీవించండి. జనా సుఖినో భవంతు. Please subscribe my channel. Thanks for watching.